Vaikuntha Ekadashi సందర్భంగా కరీంనగర్లోని ప్రముఖ దేవాలయాల్లో భక్తులతో రద్దీ కిటకిటలాడుతున్నాయి. పాత బజార్లోని పురాతన ఆలయంతో పాటు మంకమ్మ తోటలోని మహాశక్తి శ్రీ లక్ష్మీ ఆలయం, మార్కెట్ రోడ్లో గల వెంకటేశ్వర స్వామి ఆలయం వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఇంతటి విశిష్టమైన వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులు ఉదయం ఐదు గంటల నుండి ఉత్తర ద్వారం వద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి బారులు తీరి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి మూడు కోట్ల మంది దేవతలు భూలోకానికి వచ్చి ఈరోజు మహావిష్ణువును పూజిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శిస్తే సమస్త పుణ్యం పరంపరని భక్తుల విశ్వాసం. అందుకే తెల్లవారుజామున స్వామివారి దర్శనం ఆలయాల వద్ద భక్తులు బారులు తీరి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అర్చకులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.